ముఖ్యమంత్రికి నిజంగా దమ్ముంటే ఆయన నా సవాల్ స్వీకరించాలి కొడంగల్ పోదాం లేదా నీ ఇష్టం ఉమ్మడి పాలమూరు ఏ కాన్స్టిట్యసీ కైనా పోదాం నీ ఇష్టం సొంత ఊరు కొండారెడ్డి పోదాం ఆ ఊళ్ళో అయినా హండ్రెడ్ పర్సెంట్ రుణమాత్ర అయిందా నువ్వు చూసి చెయ్యి అక్కడ ఉన్న రైతులందరినీ కూర్చోబెడదాం మీడియా సెక్యూరిటీ వద్దు ఆఫీసర్లు చీఫ్ సెక్రటరీలు గాయపెట్టేటోళ్ళు బ్యాంకర్లు ఎవరు మీడియా కూరా నేను వస్తా పార్టీ నుంచి రైతులతో చెప్పి చెప్పిస్తే అక్కడనే మీడియాకి నా రాజీనామా ఇచ్చి ఇంటర్వ్యూ కూడా కూడా అట్లా అక్కడే వదిలేసి రేవంత్ రెడ్డి గారికి నేను సవాల్ విసురుతున్నా నిజంగా సంపూర్ణంగా రైతు రుణమాఫీ పూర్తయిందంటే నువ్వే చెప్పు ప్లేస్ చెప్పు డేట్ చెప్పు టైం చెప్పు ఏ జిల్లాకు పోదాం ఏ మండలానికి పోదాం ఏ గ్రామానికి పోదాం నువ్వు చెప్పు నేను వస్తా నా నియోజకవర్గానికి వస్తావా నీ నియోజకవర్గానికి పోదామా రాష్ట్రంలో ఎక్కడే పోదామో నువ్వే డిసైడ్ చేయి అక్కడనే పోయి ఆ ఊర్లో రైతులను అడుగుదాము కుల్లం కుల్లా రుణమాఫీ అయిందో కాలేదో తేల్చేద్దాం ఊరికే నువ్వు నోరున్నది కదా మైక్ ఉన్నది కదా అని నోటికి వచ్చినట్టు మాట్లాడితే రుణమాఫీ కాదు పోదాంపా ఏ ఊరు పోదామా ఏ అడుగుదాం రుణమాఫీ సంపూర్ణంగా అయిందా కాలేదా నువ్వు చెప్పిన ప్రకారంగా పంద్ర ఆగస్టుకు ఆ గ్రామంలో రైతులందరికీ రుణమాఫీ అయిందా లేదా మరి అక్కడనే పోయి అడుగుదాం